హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు నేను ఇంట్లో ఈజీగా చేసుకునే రొయ్యల బిర్యానీ ఎలా చేయాలి అన్నది చూపిస్తున్నాను. కొద్దిగా కూడా నీచు వాసన రాకుండా ఇది చేసుకోవచ్చండి. రొయ్యల బిర్యానీ చాలామంది ఇష్టపడకపోవడానికి కారణం ఇది వచ్చే నీసు వాసన. అది రాకుండా చాలా టేస్టీగా పొడి పొడిగా ఉంటూ ముక్క పర్ఫెక్ట్గా కుక్ అయ్యి మసాలా వాసనతో సూపర్గా ఉంటుంది. ముందుగా అయితే నేను దీనికోసం ఒక హాఫ్ కేజీ చిన్న రొయ్యలను అయితే తీసుకున్నానండి. వీటిని డీవీన్ చేసి క్లీన్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు అలాగే పసుపు కలిపి ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు వేరొక ఫ్రై ప్యాన్లో లేదంటే కొద్దిగా మందంగా అడుగు ఉన్న గిన్నెలోకి వీటన్నిటిని వేసేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టాలండి. ఇప్పుడు దీంట్లోకి నీరంతా ఊరుతుంది కదా, ఆ నీరంతా ఎగిరిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. నీచు వాసన రాకుండా ఉండడానికి ఇది మెయిన్ రీజన్ అండి. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి మసాలాతో కూడిన మంచి రొయ్యలని కలిపి పెట్టుకుంటున్నాను. దీనికోసం పదార్థాలన్నీ దగ్గర పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి ముందుగా మనము డ్రై ఫ్రై చేసుకున్న రొయ్య ముక్కలకి కొద్దిగా పెరుగు, ఉప్పు, కారం, కొబ్బరి పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొబ్బరి పొడి ఇవన్నీ వేసుకోవాలండి. ఇక్కడ నేను బిర్యానీకంటూ సపరేట్ మసాలా వాడట్లేదండి. ఇంట్లో మనకు అందుబాటులో ఉన్న మసాలాలతోనే చేస్తున్నాను. ఇలాగే బాగుంటుంది. మీరు బయట నుంచి మసాలాలు తీసుకొచ్చి వేసినా పెద్దగా రుచి మారకపోవచ్చు, కానీ ఘాటు మాత్రం ఉంటుంది. బయట ఇప్పుడు అస్సలు మసాలాలు తీసుకునే స్టేజ్ లేదు కాబట్టి నేను ఇంట్లోనే ఇవన్నీ వేసుకొని, అలాగే దీంట్లోకి ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలను కట్ చేసి వేసుకున్నాను. కరివేపాకు, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ వేసి దీంతో పాటుగా ఇక్కడ నేను కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకుంటే మంచిగా పడుతుంది, పెరుగు మసాలాలన్నీ ముక్కకి పట్టి ముక్క రుచి బాగుంటుందన్నమాట. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఒక అరగంట లేదా గంట సేపు మీరు ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టేసుకోవచ్చు. లేదు బయటనే పెట్టుకుంటామంటే ఒక అరగంట సేపు పెట్టేసుకొని మనము బిర్యానీ అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయచ్చు. ఇప్పుడు నేను దీనికోసం రైస్ని రెడీ చేసుకుంటున్నానండి. ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని ఆ వాటర్లో సాజీరా, యాలకులు, లవంగాలు, చెక్క, మిరియాలు, బిర్యానీ ఆకు, పువ్వు, స్టార్ పువ్వు, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసి పెట్టుకున్నాను. ఒక గంట ముందుగా నేను బాస్మతి రైస్ని ఒక రెండు సార్లు మంచి నీళ్ళతో కడిగిన తర్వాత దాంట్లో నీళ్లు పోసి నానబెట్టి పెట్టుకున్నానండి. ఆ రైస్ని కూడా మంచిగా మళ్ళీ ఒకసారి కడిగేసి పక్కన పెట్టి పెట్టుకున్నాను.
బాస్మతి రైస్ క్వాలిటీవి తీసుకుంటే మనకు బిర్యానీ మంచిగా వస్తుంది, అలాగే స్మెల్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ నీరంతా మరిగిన తర్వాత నేను దీంట్లోకి రైస్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. రైస్ అంతా యాడ్ చేసిన తర్వాతే నేను ఉప్పు వేసుకున్నాను. ఇలా వేసుకోవడం వల్ల రైస్ పగులు రాకుండా ఉంటుంది, చాలా బాగా వస్తుంది. ఇదంతా ఒక్కసారి కలిపేసుకొని మంచిగా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఇది ఉడికిపోవాలండి. అది ఉడికేలోపు నేను ఇక్కడ ముందుగా గంట ముందు నానబెట్టి పెట్టుకున్న రొయ్య మసాలాను ఇందులో వేసేసుకొని అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నానండి. అంతా మనం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎయిటీ పర్సెంట్ ఉడికిన బాస్మతి బియ్యాన్ని నేను దీంట్లో నుంచి తీసుకేసుకుంటున్నానండి. మంచి పొంగు వచ్చిన తర్వాత చూడండి రైస్ ఎంత బాగా అయింది అని. ఇలా మంచి క్వాలిటీ బియ్యం వల్లే అవుతుంది. తర్వాత ఆ రైస్ని ఇలా లేయర్ లాగా ఒక లేయర్ లాగా నేను వేసేసుకున్నానండి. ఇక్కడ నేను తీసుకున్నది అరకిలో రొయ్యలు మాత్రమే కాబట్టి నాకు ఒక లేయరే వచ్చిందండి. మీరు ఒకవేళ ఎక్కువ రొయ్యలు తీసుకుంటే లేయర్స్ లేయర్స్గా అరేంజ్ చేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత దాన్ని స్టవ్ పైన పెట్టి లో ఫ్లేమ్లో పెట్టానండి. కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ మీద జల్లేసుకున్నాను. అలాగే కొత్తిమీర, పుదీనా, వీటితో పాటుగా నేను ఇంట్లో నెయ్యి చేసి పెట్టుకున్నానండి. ఆ నెయ్యిని కూడా వేసుకున్నాను. నెయ్యి ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది ఇలా వేయడం వల్ల. నేను ఇక్కడ ఎటువంటి ఫుడ్ కలర్ యాడ్ చేయట్లేదు. ఫుల్ ఫుడ్ కలర్ యాడ్ చేసినా తినవలసింది నేను, పిల్లలు, మా వారే కాబట్టి అది నేను వీడియో కోసం యాడ్ చేసి ఒట్టిగా మేము రిస్క్లోకి వెళ్ళిపోవడం ఎందుకు అని చెప్పి నేనైతే యాడ్ చేయట్లేదు. ఇది రంగు బాగా వస్తుంది, మసాలాలన్నీ కలిపాం కాబట్టి. ఇంకా రంగు కావాలి అనుకున్న వాళ్ళు పాలల్లో కొద్దిగా కుంకుమ పువ్వు కలిపి ఆ పాలని ఇక్కడ వేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత నేను మూత పెట్టేసి దమ్కి అయితే పెట్టేసుకుంటున్నానండి. దమ్ చేస్తే మంచి అరోమాతో పాటుగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది.
ఒక ఇరవై నిమిషాలైతే ఇలా దమ్ పెట్టి వదిలేయండి. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత మంచి అరోమాతో పర్ఫెక్ట్గా కుక్ అయిన ప్రాన్స్ దమ్ బిర్యానీ అయితే మనకు రెడీ అయిపోతుందండి. కొద్దిగా కూడా నీచు వాసన రాలేదు. నాకు నీచు వాసన వస్తే పిల్లలు తినరు కాబట్టి నేను ఇలా చేశానండి. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. నీచు వాసన లేకుండా సూపర్గా ఉంటుంది. పిల్లలకైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. పిల్లల హెల్త్కి కూడా ప్రాన్స్ చాలా మంచివి, అలవాటు చేయండి. ఇలా అప్పుడప్పుడు బిర్యానీ చేసినా కూడా వాళ్ళు తినేలాగా ఉంటుందన్నమాట. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరికైతే బిర్యానీ ఇష్టమో వాళ్ళకైతే షేర్ చేసేయండి. Thanks for watching. Please subscribe.